నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా రక్తదాన నేత్ర వైద్య శిబిరం అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ప్రత్యేక హోదా ప్రాముఖ్యతపై విద్యార్థులకు అవగాహన, చలసాని శ్రీనివాస్ తో పాటు పలువురు ప్రముఖులు హాజరు. కలెక్టరేట్ వద్ద తెలుగు యువత వినూత్న నిరసన, ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తుందని ధ్వజం. ప్రతి ఒక్కరూ రహదారి భద్రతపై అవగాహన కలిగి ఉంటే ప్రమాదాల నియంత్రణ సాధ్యపడుతుందని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా Guntur ఉప రవాణా శాఖ కార్యాలయంలో శుక్రవారం రక్తదాన శిబిరం, నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ రహదారి ప్రమాదాల నియంత్రణ కోసం ప్రతి నెల సమీక్ష నిర్వహిస్తున్నామని చెప్పారు. రవాణా శాఖ అధికారి కరీం మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిది వరకు భద్రతా వారోత్సవాలు జరుగుతాయని అన్నారు.
ముప్పై ఐదవ జాతీయ భద్రత రహదారి భద్రత మాసోత్సవం సందర్భంగా ఈ నెల జనవరి ఇరవయో తారీఖు నుంచి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయి. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ రహదారి భద్రత మాసోత్సవాలకి రహదారుల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలను నివారించాలి అన్నది ప్రధానమైన ఉద్దేశం. సో అందుకనే మేము every month road safety meetings కూడా ఎప్పటికప్పుడు జరుపుకుంటూ జరుగుతున్న ప్రమాదాలకి కారణాలు ఏంటి అని విశ్లేషించి ఆ కారణాలని తెలుసుకొని వాటిని పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి అన్ని రకాల డిపార్ట్మెంట్ల సమన్వయంతో పనిజరుగుతూ ఉంది. ఈ రోజున ఈ మాసోత్సవాలలో, అంటే ఈ ముప్పై రోజుల పాటు జరిగేటటువంటి ఈ మాసోత్సవాల్లో అనేక రకాలైన కార్యక్రమాలు టేకప్ చేశాం. జనవరి ఇరవయో తారీఖున అవేర్నెస్ క్రియేషన్ కోసం మొబైల్ లాంచింగ్ చేశాము. అట్లానే తర్వాత అవేర్నెస్ పెంపొందించడంలో భాగంగా ర్యాలీలు, ఆ ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు డిటిసి గారు చొరవ తీసుకొని మనకి ప్రైవేట్ స్కూల్ బస్సెస్ ముఖ్యంగా కొన్ని తప్పనిసరిగా యాజమాన్యాలు ప్రతి సంవత్సరం వాళ్ళకి ఐ టెస్టులు కూడా చేయించాలి. ఎక్కడైనా మిస్ అయినా సరే అది ఆ ఛాన్స్ తీసుకోకూడదు అని డిటిసి గారు ఇక్కడ వారి కార్యాలయం ప్రమిసెస్లో కంటి పరీక్షలు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ బ్లడ్ బ్యాంక్ కూడా, బ్లడ్ క్యాంప్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. వాలంటరీగా ముందు ఆర్టీఓ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది, డిటిసి ఆఫీస్ సంబంధించిన సిబ్బందితోనే మొదలుపెట్టారు. ఔత్సాహికులు ఎవరైనా సరే ఈ బ్లడ్ డొనేషన్ అనేది కూడా చేయొచ్చు. సో ఈ మాసోత్సవంలో భాగంగా ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది this should reach to every human being, every person in the district. So idea ఏంటంటే అందరికీ ఈ ఈ ప్రధానంగా ఈ రహదారికి సంబంధించినటువంటి ఈ ప్రమాదాల గురించిన అవగాహన ఏర్పడాలి. సో అవగాహనతోనే మనం మార్పు చేయగలము అన్నది బలంగా నమ్మాం కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ సూచనల మేరకు అన్ని రకాలైన చర్యలు తీసుకుంటున్నాం. ఈ ఇందులో మన Guntur జిల్లా డిటిసి గారు, వాళ్ళ సిబ్బంది అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమాలు చాలా చిత్త చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ఉన్నారు. సో జిల్లా ప్రజలందరూ, ఎన్జిఓలు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాం.
ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా గత నెల ఇరవై తారీఖు నుంచి ప్రారంభమైన ఈ రహదారి భద్రతా మాసోత్సవాలు ఈ నెల పంతొమ్మిది వరకు జిల్లా వ్యాప్తంగా జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు Guntur ఉప రవాణా కమిషనర్ కార్యాలయంలో ఈఐబి డ్రైవర్స్కి ఐ చెకప్ అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్ బస్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, అంత ఇంతకుముందు ఉన్న ఎర్లియర్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు హెల్త్ చెకప్ చేసి హెల్త్ కార్డు వాళ్ళ దగ్గర ప్రతి బస్సులో అంటించాలి. వాళ్ళు చేసినా చేయకపోయినా ఒక మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విధిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు Guntur డిటీసీ కార్యాలయంలో హెల్త్ మన ఐ చెకప్ అలాగే బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేశాం. ఐ చెకప్ ఈఐబి డ్రైవర్స్కి అలాగే ఔత్సాహికులు ఎవరైనా వచ్చినా కూడా బ్లడ్ డొనేషన్ ఏర్పా మనం ఇచ్చి జిఎంసీకి వాళ్ళకి బ్లడ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్సే ముందు మేము బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము. ఆ తర్వాత వాలంటీర్గా ఎవరైనా వెహికల్ ఓనర్స్ అలాగే డ్రైవర్స్ ఎవరు వచ్చినా కూడా స్వచ్ఛందంగా వాళ్ళు బ్లడ్ డొనేషన్ చేసి పోవచ్చు. దీని ముఖ్య కారణం ఎంత ఏంటంటే పబ్లిక్లో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసే కార్యక్రమాల్లో ఇది ఒక భాగం అంతే. అది ఈ కార్యక్రమాలన్నీ కూడా రోజుకొక కార్యక్రమం లెక్కన రూపొందించి జిల్లా వ్యాప్తంగా ఈ నెల పంతొమ్మిది వరకు జరుగుతాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ ఈ కార్యక్రమానికి మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి వారి హస్తాల మీదుగా ప్రారంభం చేశారు. అలాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజుకు ఆ రోజు మేము ఏర్పాటు చేసుకున్న విధంగా ముందుకు సాగిస్తాం.
భావితరాల భవిష్యత్తు కోసం విభజన హామీలు ఎంతో అవసరమని ప్రత్యేక హోదా సాధన కమిటీ కన్వీనర్ చలసాని శ్రీనివాస్ పేర్కొన్నారు. Guntur లక్ష్మీపురంలోని అభ్యుదయ మహిళా కళాశాలలో ప్రత్యేక హోదాపై శుక్రవారం విద్యార్థులకి అవగాహన సదస్సు జరిగింది. ఇందులో భాగంగా శ్రీనివాస్ తో పాటు మాజీ సిఐడి డైరెక్టర్ లక్ష్మీనారాయణ మాట్లాడారు.
దీనికి రెండు సంఘటనలు చెప్తాను. ప్రజా ఉద్యమం ఏమన్నారంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, లెఫ్టినెంట్ గవర్నర్కే ఉంది అని చెప్పి ఒక కొత్త ఏమైంది మన దీంట్లో బడ్జెట్.
ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ముందు కంటే తర్వాత కూడా చాలా ఉధృతంగా ఉద్యమాలు చేసింది. ఆఖరికి క్రితంసారి విద్యార్థి యువజనులతో సమరయాత్ర టూ ఓ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మొన్న విద్యార్థి నాయకులు జిల్లాని గారు, అలాగే విద్యార్థి యువజన జేఏసీ ప్రత్యేక హోదా విభజన హామీల విద్యార్థి జేఏసీ అందరితో కలిపి ఢిల్లీలో ధర్నాలు చేయడం జరిగింది. మొన్న ముప్పై తారీఖున ఇరవై ఆరు జిల్లాల్లో దీక్షలు నిర్వహించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన నేను, జేడి లక్ష్మీనారాయణ గారు కూడా శ్రీకాకుళం కానీ, లేదంటే విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, వాళ్ళ Guntur అన్ని చోట్ల కూడా ప్రజా చైతన్య యాత్రల్లో ఒకటి నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తున్నాం, ఇవాళ భావితరాల భవిష్యత్తు కోసం ప్రత్యేక హోదా విభజన హామీలు అత్యవసరం. వాళ్ళ కోసం జరుగుతున్న పోరాటం ఇది. ఎవరైతే AndhraPradesh కి విభజన హోదా విభజన హామీలు కానీ హోదా కానీ ముగిసింది చెప్తున్నారో ఆంధ్ర ద్రోహులు. ఖచ్చితంగా చెప్తున్నా, యువ యువజనుల ఆగ్రహంతో వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇవాళ విద్యార్థి యువజనులకి వాళ్ళకి భవిష్యత్తు తరాలకి లాభం చేయాలంటే ఇవాళ ఢిల్లీలో పోరాడండి. ఇక్కడ ఉడతూపులు మీరు లేకుండా మీరు పోరాడి సాధించుకోమని చెప్పి మనవి చేస్తున్నాం. ఢిల్లీలో ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఏదైతే ఉందో అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాము. దాంతోపాటు ఒకటే చెప్తున్నాం, వాళ్ళ బడ్జెట్ కొన్ని విషయం AndhraPradesh వరకు అదే దిక్కుమాలిన బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం. విశాఖ ఉక్కుకు తగ్గించేశారు, పోర్టుకు తగ్గించేశారు, ప్రత్యేక హోదా ఊసి లేదు, పోలవరం ప్రాజెక్టు దాని గురించి పెట్టలేదు, క్రితంసారి చాలా పెట్టారు. ఆఖరికి ఇవాళ రైల్వే విషయంలో కూడా ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు, బుల్లెట్ ట్రైన్ క్రితంసారి పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఒక్క గుజరాత్కి వేసుకునే బుల్లెట్ ట్రైన్ కేటాయించి వాళ్ళ రాష్ట్రం మొత్తానికి వాళ్ళు తొమ్మిది వేల నూట పది కోట్లు చెప్ప ఇచ్చామని చెప్తా ఉన్నారు. వాళ్ళకి నేను చెప్తాను, రాష్ట్రానికి బడ్జెట్లో అన్యాయం జరుగుతుంది, ప్రత్యేక హోదాలో అన్యాయం జరుగుతుంది, విభజన హామీలు అన్యాయం జరుగుతుంది. అందరూ కలిసి పోరాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా అందరూ కూడా వామపక్షాలు అయితే మొట్టమొదటి ఉద్యమంలో ఉన్నారు. ఇవాళ అందరూ కలిసి పోరాడాలి. ఒకటే విజ్ఞప్తి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నీతి నిజాయితీ నిబద్ధత కనుక ప్రత్యేక హోదా మీద భావితరాలు ఉంటే తక్షణమే అఖిలపక్ష కమిటీ వేసి యుద్ధానికి సిద్ధంగా అండి. అలాగే గౌరవ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు, మొదటి బాధ్యత వాళ్ళదైనా మీరు కూడా ఇది వాళ్ళ ఖచ్చితంగా భావితరాల కోసం నిలబడండి. ఎందుకు భయపడతామండి? ఢిల్లీ పాలసీలు మిమ్మల్ని చేయవలసినంత చేశారు. జైల్లో మీరు ఉన్నారంటే వాళ్ళ హస్తం లేకుండా ఉంటుందా? అలాగే కళ్యాణ్ బాబు గారు, such a powerful star he's. Kalyan Babu గారు మీరేమన్నారు? కారణం రాసుకోండి ఎంపీలు అందరూ అన్నారు. వాళ్ళ కారణం కాదండి, ఏం రాసుకున్న కదిలే పరిస్థితి లేదు. మీరు రండి, బయటికి రండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ విష కౌగుల నుంచి బయటికి రండి. మోడీ గారి దిక్కుమాల విజన్ AndhraPradesh ని తొలగించండి. దయచేసి మద్దతు చెప్తున్నాను, ఈ పోరాటానికి అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఉద్యమం ఆగలేదు, ఆగదు, ఏ ఒక్కరి కోసం ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. మన
ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయమని అనేక మంది ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది స్వార్థ పనుల పరుల కోసం, స్వార్థ పరులు ఇది ముగింపబడేలాగా వాళ్ళు చేస్తున్న ఒక కుట్ర. దీన్ని ప్రజలందరూ గమనించాలి, ప్రజలందరూ స్పందించాలి. ప్రజలకు ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుంది, ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడానికి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ద్వారా మళ్ళా ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి చలసాని శ్రీనివాస్ గారి అధ్యక్షతన ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు లాస్ట్ బడ్జెట్ సెషన్ జరుగుతోంది. మరి ఈ బడ్జెట్ పాస్ కాకుండా మన ఎంపీలు మిగతా ఎంపీల యొక్క సహకారం తీసుకొని ఈ బడ్జెట్ పాస్ కాకుండా చూడగలిగితే ఖచ్చితంగా మనకు ప్రత్యేక హోదా వస్తుందని మేమంతా అనుకుంటున్నాం. ఎందుకంటే నాలుగు సార్లు మనకు అవకాశం వచ్చింది, కానీ నాలుగు సార్లు మనం ఆ అవకాశాన్ని వినియోగించుకోకుండా ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాం. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అప్పుడు కానీ, రాష్ట్రపతి ఎన్నికప్పుడు కానీ, ఉపరాష్ట్రపతి ఎన్నికప్పుడు కానీ, తర్వాత ఢిల్లీ సివిల్ సర్వీసెస్ యాక్ట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా మనకు బ్రహ్మాండమైన అవకాశం ఉండింది. కానీ మన ఎంపీలందరూ కూడా ఎందుకు భయపడో ఆ నాలుగు సందర్భాల్లో కూడా మనం ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నాం. కాబట్టి ఇప్పుడు బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో మళ్ళా విజృంభించండి, ఈ బడ్జెట్ పాస్ కాకుండా చూడండి, మళ్ళా ప్రత్యేక హోదా వచ్చేటట్టు చేయండి అని ప్రజలలో చైతన్యం, ఎంపీలలో చైతన్యం నింపడానికి ఏడవ తారీఖున జంతర్ మంతర్లో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడా ఎనిమిదవ తారీఖున, తొమ్మిదవ తారీఖున ఒక సెమినార్ కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి పెద్ద సంఖ్యలో ప్రజలందరూ హాజరై మళ్ళా ఈ ప్రత్యేక హోదా విభజన హామీలు అందరూ కలిసి సాధించుకుందామని ముఖ్యంగా యువతరానికి మీడియా ద్వారా నేను చేస్తున్న విన్నపం ఏంటంటే అందరూ ట్వీట్లు చేయండి. ఎందుకంటే సోషల్ మీడియాలో మీరు అందరూ కూడా ఉపయోగిస్తుంటారు. అందువల్ల ప్రధానమంత్రి గారికి, తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఆఫీసుకి మాకు ప్రత్యేక హోదా కావాలి, లేకుంటే మా మాలో నిరుద్యోగం పెరిగిపోతుంది, మేమంతా చదివి కూడా దాని ఉపయోగం ఉండదని యువతరం గనక స్పందించగలిగితే వాటి ప్రభావం పడుతుంది. కాబట్టి అందరం కలిసి మళ్ళా ఒకసారి కలిసి నడుద్దాం, ప్రత్యేక హోదా విభజన హామీలను సాధించుకుందామని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం.
సీఎం జగన్మోహన్ రెడ్డి ఇస్తానని చెప్పింది ఇవ్వబోయేది మెగా డిఎస్సీ కాదని దగా డిఎస్సీ అని తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రామిపాటి సాయికృష్ణ విమర్శించారు. ఎన్నికలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను ప్రభుత్వం మోసం చేస్తుందని ఆరోపిస్తూ కలెక్టరేట్ వద్ద తెలుగు యువత నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. కోళ్లను వేలాడదీసి కూరలేని అన్నం తింటూ తెలుగు యువత నాయకులతో పాటు జనసేన, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు తమ నిరసన వ్యక్తం చేసి మాట్లాడారు.
నిరుద్యోగుల చెవులో పూలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, ఏపీ యువతను నోటిఫికేషన్ పెడుతూ మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, మెగా డిఎస్సి ఎక్కడా? మెగా డిఎస్సి ఎక్కడా? మెగా డిఎస్సి ఎక్కడా? ఇరవై మూడు వేల పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా AndhraPradesh రాష్ట్రంలో నిరుద్యోగ యువత, విద్యార్థి లోకంతో పాటు డిఎస్సి అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని తెలియజేసేందుకే ఈరోజు Guntur జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో Guntur జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమ సారాంశం, అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అధికారంలోకి వచ్చిన వెంటనే నేను భర్తీ చేస్తాను, ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి అంటూ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు డిఎస్సీలు నిర్వహించి సుమారు పదిహేడు వందల పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తే, చివరి దఫాగా ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే ఈ పెద్ద మనిషి ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఏటా మెగా డిఎస్సి పెడతా, రాష్ట్రంలో ఇరవై మూడు వేల ప్రభుత్వ డిఎస్సి పోస్టు, ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నేను భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి నమ్మించారు. అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఎన్నో పోరాటాలు, ఎన్నో వివిధ విధాలుగా నిరసన తెలియజేసినప్పటికీ ఒక్కటంటే ఒక డిఎస్సి పోస్ట్ కూడా భర్తీ చేయకుండా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో డెబ్బై రోజుల్లో ఎన్నికలు వస్తుంటే కుర్చీ దిగిపోయే టైంలో ఒక ఫేక్ నోటిఫికేషన్ ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వదిలి మరోసారి ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటా ఉంటే అప్పటి గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి గణాంకాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలు రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు. కానీ ఆ సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి యాభై లక్షలైంది. అప్పుడు నువ్వు చెప్పిన ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు యాభై ఐదు వేల డిఎస్సి పోస్టులు అయినాయి. ఈరోజు యాభై లక్షల మందికి నువ్వు ఆరు వేల కొంత పోస్టులు వదులుతా అంటున్నావే, అది ఎంతవరకు న్యాయం? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సీలేమో అక్కడ ఉన్నాయి, ఇచ్చిన డిఎస్సి ఏమో ఇక్కడ వద్దన్న మాదిరిగా ఉంది. అది తెలియజేసేందుకే అదిగో జగన్ డి అదిగో మెగా డిఎస్సి, ఇదిగో జగన్ డిఎస్సి. అందుకే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని తెలియజేసేందుకే తెలుగు యువత ఈ ప్రయత్నం చేయడం జరిగింది.
రానున్న ఎన్నికల కోసం జనసేన Tdp కూటమి సిద్ధంగా ఉందని జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అన్నారు. నలభై తొమ్మిదవ డివిజన్లోని వెల్లంగిని నగర్ నుండి జనసేన పార్టీ శుక్రవారం జనంలోకి జనసేన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా బోనబోయినతో పాటు పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, Tdp నాయకులు మద్దిరాల మ్యాని మాట్లాడారు. తమ కూటమి తప్పకుండా విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని వాల్ పోస్టర్లు వేశాడు. ఎన్నికలు సమీపించిన తరుణంలో ఏ రకంగా సిద్ధం తెలియజెప్పడం కోసం ఈరోజు Guntur నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గంలో కార్యకర్తలందరూ సిద్ధం అనే ఒక సంకేతాన్ని ఇస్తూ ఈరోజు మేము Guntur పశ్చిమ నియోజకవర్గంలో మేము ప్రజల వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. ప్రజల ద్వారా ఏ విధంగా సిద్ధంగా ఉన్నా అడిగించడానికి, ప్రశ్నించడానికి మేము సిద్ధమయ్యాం. ప్రజలు మిమ్మల్ని చీకొడుతున్నారని చెప్పడానికి సిద్ధమయ్యాం. ప్రజలు మిమ్మల్ని పారద్రోలడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి మేము సిద్ధమయ్యి ఈ రోజున ఈ యొక్క జనంతో జనసేన అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల వద్దకు వెళ్తా ఉన్నాం. మేము ప్రజల వద్దనే మీ సంగతి తెలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున Guntur పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా జనసేన కార్యకర్తలందరూ, తెలుగుదేశం కార్యకర్తలు కూడా కలిశారు మాతో పాటు. చాలా ఉత్సాహంగా సిద్ధం అనే దానికి మేము కూడా సిద్ధం, అందరూ బయలుదేరడానికి కూడా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మరొకసారి చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చూడండి మేము సిద్ధం అని చెప్పి ఎన్నికలకు సిద్ధం, మిమ్మల్ని ఇంటి ఇంటికి పంపించడానికి సిద్ధం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కూడా కలిసి ఈ రాక్షస పాలనను పారదోలాలి, జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను పారదోలాలి అనేటువంటి ఒక గొప్ప నిర్ణయంతో అనేకమైనటువంటి కార్యక్రమాలను తీసుకోవటం అనేది జరిగింది. అందులోనే భాగంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళటం అనేది జరిగింది. ఈ రోజున జనసేన ఆధ్వర్యంలో జనంలోకి జనసేన అన్నటువంటి నినాదంతో భువనభవన శ్రీనివాస యాదవ్ గారు, మరి టౌన్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు నలభై తొమ్మిదవ వార్డులో ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు మేము ఒక ర్యాలీ నిర్వహిస్తూ ఉంటే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రాక్షస పాలన ఎంత త్వరగా పారదోలితే అంత మంచిది అని చెప్పి ప్రజలందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నారు. త్వరలోనే ఈ రెండు మాసాల్లోనే ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని ఈ యొక్క రాష్ట్రం నుంచి పారదోలుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఎమ్మెల్యే ముస్తఫా చేసిన సేవా కార్యక్రమాలు తన గెలుపుకి బాటలు వేస్తాయని Ycp తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గంలోని పదిహేనవ వార్డు హుస్సేన్ నగర్ లో ఎమ్మెల్యే ముస్తఫాతో కలిసి నూరి ఫాతిమా శుక్రవారం నేను సిద్ధం కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఫాతిమా మాట్లాడుతూ ప్రజా సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని, ఫలితంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ముస్తఫా మాట్లాడుతూ నియోజకవర్గంలో తమ పార్టీ హ్యాట్రిక్ సాధిస్తుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మరి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టాము నిన్న. ఈరోజు పదిహేనో వార్డులో మరి కార్పొరేటర్ అజయ్, అలాగే వార్డ్ ప్రెసిడెంట్ మురళన్న, సుధాకర్ అన్న, బెంజన్న, ప్రతి ఒక్కళ్ళు కూడా మస్తాన్, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న స్థానికులు Yscrcp కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి గడపకు వెళ్తున్నాము. అన్ని చోట్ల కూడా చాలా బాగానే ఉంది. కొన్ని చిన్న చిన్న గ్రీవెన్సెస్ ఉన్నాయి, ఆ గ్రీవెన్సెస్ కూడా కంప్లీట్ చేస్తాము. ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజల సమస్యలు తీరుస్తూ ఉండండి అని చెప్పి గడప గడప మన ప్రభుత్వం కానీ, వైఏపీ నీట్ జగన్ కానీ, మా నమ్మకం నువ్వే జగనన్న కార్యక్రమం ద్వారా ప్రతి చోట వెళ్ళడం జరిగింది. ఎక్కడైనా కొన్ని అంటే మిస్టేక్స్ జరిగిన చోట కూడా అవి కూడా రెక్టిఫై చేసే విధంగా అప్పటికప్పుడు గ్రీవెన్సెస్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం చాలా చక్కగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా Guntur తూర్పులో ఇప్పుడు దాకా పది సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రతి చోట కూడా ఎమ్మెల్యే గారు అని అంటే ఒక గౌరవం, ఎందుకంటే పేదల మనిషి, ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం కష్టపడే మనిషి కాబట్టి వాళ్ళందరూ ఖచ్చితంగా ముస్తఫా గారి కూతురు అని అంటే వాళ్ళ స్వీకారం చాలా సంతోషంగా ఉంది, వాళ్ళ ఆనందంగా ఉంది. ఎందుకనంటే నాన్న చేసిన పనులు నా మీద రిఫ్లెక్ట్ అవుతున్నాయి, అవి రిఫ్లెక్ట్ అయ్యి ప్రజలకి చాలా సంతోషంగా ఉంది. ఒక ఆడబిడ్డ బయటికి వచ్చింది, ఒక మైనారిటీ మహిళ, అలాగే ఎడ్యుకేటెడ్ ఉమెన్ బయటికి రావాలి, ఖచ్చితంగా ఈ దేశాన్ని మార్చాలి అని అంటే ఎడ్యుకేషన్ వాళ్ళు ఖచ్చితంగా రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఈ Guntur మరి వన్ టౌన్లో రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా Yscrcp జెండా మారి మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తాం. అలాగే ప్రజలందరికీ నమ్మకం జగనన్న మాత్రమే. ఈ నిజం ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలి, వ్యత్యాసం అనేది ఖచ్చితంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరాలి, చేరుతున్నాయి. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళని కష్టపడతాం.
భగవంతుడు ఆశీస్సులతో ఏ నిర్ణయమైనా భగవంతుడు తీసుకుంటాడు కాబట్టి ఆ నిర్ణయం ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో సంబంధించి నూరి ఫాతిమా గారిని మరి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఇప్పటివరకు పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా చేసిన నేను అందరికీ అందుబాటులో ఉంటూ నేను కూడా కార్యకర్తలుగా పనిచేశాను తప్ప ఎమ్మెల్యేగా పనిచేయలేదు. ఈరోజు Guntur నగరంలో అందరూ ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా ఏ కులమైనా ముస్తఫా అంటే ఆదరిస్తున్నారు. చాలా చాలా సంతోషం. మీరు మమ్మల్ని గెలిపించండి ఎప్పుడూ సదా మీ సేవలో. ఎందుకంటే ఏదైనా భగవంతుడి వల్లే జరుగుతుంది. అదేవిధంగా మనం సేవ చేసుకుంటే ఆ సేవే శ్రీరామ రక్ష. కాబట్టి ఈరోజు అందరూ కూడా Guntur నగర ప్రజలందరూ కూడా మీకు ఏం కావాలో అన్నీ చేసుకుంటూ వచ్చాం. తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందారు పొందాను. అదేవిధంగా ఫాతిమా నూరి ఫాతిమా గారు కూడా అదేవిధంగా నా బాట నడుస్తున్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నా. మరి రాబోయే కాలంలో అందరూ మన ఫాతిమా గారిని మంచి మేరకు గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం.
అంటే నూటికి నూరు రూపాయలు, ఎందుకంటే జనస్పందన బాగుంది. ముస్తఫా అంటే పాపం మాలాంటి వాడరా, మా ఇంట్లో మనిషిరా అని అందరూ అదే మాట ఎక్కడ చూసినా కూడా వాళ్ళు Tdp అయినా సరే నాకే ఓటేస్తా ఉంటారు. అంటే అంత వాళ్ళు నా మీద చూపిస్తున్న ప్రేమకి నిజంగా ఈ జన్మకి చాలు అన్నట్టు నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మన నూరి ఫాతిమాను కూడా తప్పకుండా ప్రజలు గెలిపించాలనే కోరిక, ఆశయం, పట్టుదలతో ఉన్నారు కాబట్టి తప్పకుండా నా చిట్టి తల్లి గెలుస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. అనమాట.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా రక్తదాన నేత్ర వైద్య శిబిరం అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ప్రత్యేక హోదా ప్రాముఖ్యతపై విద్యార్థులకు అవగాహన, చలసాని శ్రీనివాస్ తో పాటు పలువురు ప్రముఖులు హాజరు. కలెక్టరేట్ వద్ద తెలుగు యువత వినూత్న నిరసన, ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తుందని ధ్వజం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.